ఉగ్రవాదుల యొక్క పనితీరు లేదా వాళ్ళ యొక్క మనస్తత్వం, వాళ్ళ యొక్క పనితత్వం 2014 ముందు ఒకటి, 2014 తర్వాత ఒకటి. అలాగే వాళ్ళ మీద పనిష్మెంట్ కూడా అదే విధంగా ఉండేది. కానీ ఈ పహల్గామ్ దాడి తర్వాత ఈ ఆపరేషన్ సింధూర్ ముందు ఒక లెక్క, ఆపరేషన్ సింధూర్ తర్వాత ఒక లెక్క అయిపోయింది. ఉగ్రవాదులకి ఇప్పుడు యోగి బాబా ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నారు. ముందుగా ప్రాథమిక చర్య అంటే నువ్వు ఉగ్రవాదివి, నువ్వు దేశద్రోహివి, నువ్వు ఈ దేశాన్ని నాశనం చేయడానికి పుట్టావు, నువ్వు ఎవడైనా సరే, బీజేపీలో ఉన్నా, కాంగ్రెస్లో ఉన్నా, తెలుగుదేశంలో ఉన్నా, ఎవడవైనా సరే, నీకు మొదట ట్రీట్మెంట్ బుల్డోజర్ బాబా ట్రీట్మెంట్, నీ ఇంటిని కూల్చేయడమే. ఇప్పుడు ఉమర్ నబీ కాశ్మీర్లో ఉన్నాడు కదా, ఆ కారు బాంబులో ఆత్మాహుతి దాడి చేశాడు కదా వాడు, ఉమర్ నబీ ఇంటిని పూర్తిగా ఇప్పుడు కూల్చేశారు బుల్డోజర్తో. ఇక నుంచి ఉగ్రవాదులు, అలాగే ఇలాంటి చెప్పాను కదా నేను ఇప్పటి వరకు దేశద్రోహులు, వాళ్ళ ఇల్లు ముందు కూల్చేస్తారనమాట. తర్వాత ట్రీట్మెంట్ అనేది ఫ్యామిలీస్ని కూడా వాళ్ళు ఖచ్చితంగా గట్టిగానే వాళ్ళ మీద నిఘా పెట్టారు. ఫ్యామిలీ జోలికి రావద్దని ముఫ్తీ చెప్తుంది. జోలికి రావద్దు అంటే వాళ్ళ అమాయకులు, వాళ్ళకేం తెలియదు, వీడు ఉగ్రవాదం వైపు వెళ్ళాడని వాళ్ళకి ఎలా తెలుస్తుంది అన్న విధంగా. అంటే ఉగ్రవాదం అంటే ఒక స్వతంత్ర పోరాటం అన్న విధంగా చూసింది కదా మొన్నటి వరకు, 370 రద్దు అవనంత వరకు కూడా ఉగ్రవాదం అంటే ఒక స్వాతంత్ర పోరాటం అనేది ఈ ముఫ్తీ భావం. ఇప్పుడు ఉగ్రవాదం అని మళ్ళీ అంటుంది, వాళ్ళు ఉగ్రవాదులు, వాళ్ళ అమ్మనాన్నలకి ఏం తెలుసు అని. అంతకుముందు ఏమొచ్చేసి వాళ్ళు మిలిటెంట్లు, మిలిటెంట్ కుటుంబాలకు వాళ్ళకి ఏం తెలుసు అనేది. ఇప్పుడు ఏమొచ్చేసి ఉగ్రవాదులు అంటుంది. అది కొంతవరకు సంతోషం. కాకపోతే ఉగ్రవాదులకు కూడా సపోర్ట్గానే ఉంది ఎవరు, పీడీపీ చీఫ్ మెహబూబా ముఫ్తీ. అయితే ఇప్పుడు బీజేపీ ట్రీట్మెంట్ అలాగలేదు, కేంద్ర ప్రభుత్వం ట్రీట్మెంట్ దబిడిదిబిడే. ఫస్ట్ బుల్డోజర్ బాబా ట్రీట్మెంట్ అంటే మన యోగి ఆదిత్యనాథ్ గారి ట్రీట్మెంట్, ఆ తర్వాత కఠినమైనటువంటి ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో మొత్తానికైతే రుచి చూపిస్తున్నారు. ఇంతకు ముందులా కాదు, ఫ్యామిలీస్ అయినా సరే మాకు అది తెలియదు ఇది తెలియదు అంటే ఊరుకునేది లేదు. మొత్తం అందరినీ కూడా కూర్చోబెట్టేసి మొత్తం గోడ కుర్చీ వేసేస్తున్నారు, రకరకాల శిక్షలు అయితే వేస్తున్నారు. వాళ్ళకి తెలుసు ఆ నరకం అంటే ఏంటో. ఇంతకుముందు ఏంటంటే ఉగ్రవాదులు ఒకవేళ దొరికితే వాళ్ళు చనిపోయేవాళ్ళు, లేదా జైల్లో మంచిగా VIP ట్రీట్మెంట్తో ఉండేవాళ్ళు. దానివల్ల ఏమైందంటే కుటుంబం సేఫ్ కదా, కుటుంబం జోలికి వెళ్ళడం లేదు కాబట్టి హ్యాపీగా వీళ్ళ పనులు వీళ్ళు చేసుకునేవాళ్ళు. కుటుంబం కూడా వాడు మన దేశం కోసం, మన దేశం అంటే మన దేశం కాదు, వాళ్ళ యొక్క దేశం కోసం, వాళ్ళ యొక్క స్వర్గం కోసం పాటుపడ్డాడు, వాడే చనిపోయినా పర్వాలేదు 72 కన్యలు వాడికి ఇస్తారన్న విధంగా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు, వీళ్ళు ఏ జైల్లో అయితే ఉంటారో ఆ జైల్లోనే వాళ్ళు అక్కడ ఆ ప్లేస్లోనే మూత్రం పోసుకోవాలి, మల విసర్జన చేసుకోవాలి, అన్నం తినాలి, అంతే. నాకు చికెన్ బిర్యానీ కావాలి, కసబ్గడ్ అన్నాడు కదా, నాకు మటన్ బిర్యానీ కావాలంటే దానికి మీడియా పెద్ద హైప్ ఇచ్చింది అప్పుడు కాంగ్రెస్ దీంట్లో, కసబ్ మటన్ బిర్యానీ కావాలన్నాడు అని చెప్పి మటన్ బిర్యానీ ఇచ్చారు వాళ్ళు. ఆ రోజు 300 కోట్లు ఖర్చు పెట్టారు వాడి సెక్యూరిటీకి. వాడు చేస్తే ఏంటి, బ్రతికేది ఏంటండి? ఇప్పుడు అలాగలేదు ట్రీట్మెంట్, మొత్తం వాయించేసి మొత్తం సమాచారం బయటికి రాబట్టేసి లోపల మొత్తం అన్ని గుంజీలు తీయించేసి నీ మూత్రం దగ్గర నువ్వే పడుకోవాలి, నీ మల విసర్జన దగ్గర నువ్వే పడుకోవాలి, అక్కడే కుండతో వాటర్ పెడతారు, నువ్వు ఆ కుండంత అన్ని ఏదైనా చేసావనుకో మరి వాటర్ కూడా నీకు ఇవ్వరు. అది మన ఎన్ఐఏ కావచ్చు, భద్రతా దళాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రక్షణ వ్యవస్థ కావచ్చు, ఎవడ చేతిలో వాళ్ళు ఉంటే ఇదే ట్రీట్మెంట్. ఫస్ట్ ఇదే ట్రీట్మెంట్. నీ ఇంటిని కూల్చేయాలి, ఇంటిని కూల్చేయడంతో పాటు ఇక్కడ కూడా నీకు ఇదే ట్రీట్మెంట్. ఇలా ఉంటుంది ఇప్పుడు బుల్డోజర్ ట్రీట్మెంట్. ఇంకా గట్టి గట్టి ట్రీట్మెంట్లు ఉంటాయి. ఆ ట్రీట్మెంట్లు కొన్ని మనం చెప్పకూడదు, వినకూడదు.